తెలపడం జరిగింది. వారి కోరిక మేరకు మా నరేంద్ర మోదీ గారు కూడా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేది మా మోదీ గారి నినాదం. మేమందరం కూడా ఈ నగరం అభివృద్ధికి ఎల్లవెల్లలా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు ముందుంటారని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి నాతో పాటు మా మిత్రులందరూ కూడా, మిగతా కార్పొరేటర్లు కూడా ఈ సందర్భంగా ఉన్నారు. వారు కూడా మీకు మాట్లాడారు.
ఎన్నిక మరి పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఒక సాంప్రదాయబద్ధంగా మరి ఎమ్మెల్యే గారు కోరుకున్నారు. ఒక ఆదర్శంగా నిలుద్దామన్నందుకు మరి బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ వాళ్ళు కూడా మద్దతు ఇచ్చినప్పుడు మేము కూడా మరి ఒక అభివృద్ధి దిశలో పోవాలనే ఉద్దేశంతో అందరము మరి మద్దతు ఇచ్చి ఈరోజు మరి ఎన్నిక చేసుకోవడం జరిగినది. మరి ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణంలో చాలా వసతులు పెండింగ్లు చాలా ఉన్నాయి. సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్లు సరిగా లేవు, అధ్వానంగా స్థితంగా ఉన్నవి, పార్కులు సరిగా లేవు, కొన్ని స్థలాలు కబ్జాకు గురైనవి. వీటి విషయం పైన మా భాజపా పోరాటాలు చేసి మరి ప్రతిపక్ష హోదా మేము తప్పకుండా నిర్వహించుకుంటూ మరి ఈ యొక్క కౌన్సిల్లోన మేము కార్పొరేషన్ల మా యొక్క గళము ఇప్పుకుంటూ ప్రతి కేంద్ర నిధులను మా డీకే అరుణమ్మ గారి అండదండలతోన కేంద్ర నిధులను తెచ్చి మరి అభివృద్ధి చేసుకుంటూ మేము కేంద్ర పథకాలను కూడా ప్రజలకు తీసుకుంటూ మేము మా యొక్క బీజేపీ పార్టీని మరి రాబోయే రోజుల్లో రాష్ట్రంలో అధికారం దిశగా మేము గెలిచిన 8 మంది కార్పొరేటర్లను ఆ దిశగా పనిచేసుకుంటూ మేము గెలిచిన వాళ్ళల్లో కూడా అన్ని వాళ్ళని ఆదర్శంగా తీర్చిదిద్దుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా మేము మా పోరాటాలు మాకు ప్రతిపక్షంగా ఇక్కడున్న ప్రభుత్వము కాంగ్రెస్ పైన మరి టీఆర్ఎస్ వాళ్ళు చేసిన గతంలో 10 సంవత్సరాలు చేసిన అవినీతుల పైన కూడా పోరాటం చేసుకుంటూ మేము రాబోయే రోజుల రాష్ట్రంలో అధికార దిశగా మేము పోరాటాలు ఉంటాయని తెలియజేస్తున్నాం. Thank you.